ఆగనా ఆగు ఆగు. అన్నా ఏమైనా ఐదు వందలు తీసుకొని ఐదు వందలు ఇస్తలేవు, కొంచెం పని ఉంది ఇయ్యనా జరా.
ఏ రేపు ఇస్తలేరా?
అన్న రోజు అదే మాటనే చెప్తున్నావు అన్న నువ్వు.
ఏ ఏం పోసే ఏమని చెప్పుడు చెప్పకపో. యవ్వ, నా బొచ్చులు ఐదు వందలు ఇవ్వగానే ఇచ్చిన బొచ్చుగాడు.
అమ్మలారా అయ్యలారా అందరు వినండి, నరేష్ గారు వెయ్యి రూపాయలు పైసలు తీసుకొని ఇయ్యమంటే ఏం చేసుకుంటావు చేసుకోపో అని అంటుండు. ఇది ఎంతవరకు న్యాయం?
నా పింఛన్ పైసలు వస్తే ఐదు నూర్లు ఇప్పించుకునే ఇయ్యపాయనమాట.
అమ్మలారా అయ్యలారా అందరు వినండి, నరేష్ గారు వెయ్యి రూపాయలు పైసలు తీసుకొని ఇయ్యమంటే ఏం చేసుకుంటావు చేసుకోపో అని అంటుండు. ఇది ఎంతవరకు న్యాయం?
హలో నర్సనా, నువ్వు సిరానకు వెయ్యి రూపాయలు ఇవ్వాలంట, ఊరల్లో మైక్ పెట్టుకొని తిరుగులాడుతుండు.
నరేష్ గారు వెయ్యి రూపాయలు పైసలు తీసుకొని ఇయ్యమంటే ఏం చేసుకుంటావు చేసుకోపో అని అంటుండు.
ఏమన్నా తెలివి ఉందారా? ఇచ్చిన ఐదు వందలు ఊరాల గబ్బులు చెప్తున్నావు. పట్టు నీ వద్దు ఐదు వందలు పట్టు తీసుకో.
ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు.
ఇచ్చిన ఐదు వందలు నకలు పడుతున్నావారా?
అవ్వానా ఈరోజు మళ్ళీ పని మానుకొని ఊరల్లా తిరిగినా ఐదు వందలు కూలి కట్టావా?
నువ్వు తిక్క తిక్క నకలు రేకు పూక తీసుకో, ఐదు వందలు తీసుకున్నా మాట నువ్వు.
నీ ఐదు వందలు నీతోనే పెట్టుకో.
అమ్మలారా అయ్యలారా అందరు వినండి నరేష్ గారు.
అరే అయ్యారా నీ వెయ్యి రూపాయలు నువ్వు తీసుకో పట్టు ఊక
అట్లా రా దారికి
ఇంకోసారి నీతో పైసలు తీసుకుంటే నా చెప్పు నేను కొట్టుకుంటా నీ ముఖం గల.
ఓ చెప్పు.